అహ్మదాబాద్ విమాన ప్రమాదం యొక్క దిగ్భ్రాంతి నుంచి దేశ ప్రజలు ఇంకా కోలుకోకముందే, అక్కడ 300కు పైగా దేహాలకు అంత్యక్రియ పూర్తి కాకముందే ఇప్పుడు మరో దారుణమైన ఘటన యావత్ భారతదేశాన్ని ఉలిక్కిపడేలా చేసింది. ఉత్తరాఖండ్లోని డెహ్రాడూన్ నుండి పవిత్ర కేదార్నాథ్ ధామ్కు బయలుదేరిన ఆర్యన్ ఏవియేషన్కు చెందిన హెలికాప్టర్ గుప్తకాశీ సమీపంలోని గౌరీకుండ్ అడవుల్లో నిన్న ఉదయం 5 గంటల సమీపంలో కుప్పకూలింది. ఈ దుర్ఘటనలో 8 మంది ఉండగా అందులో 6 ప్రయాణికులు, 2 సిబ్బంది ఉన్నారు. కంట్రోల్ తప్పుతుందని తెలిసిన పైలట్ కెప్టెన్ రాజ్వీర్ సింగ్ సహాయక పారాచూట్లు ఎందుకు ఓపెన్ చేయలేదు? హెలికాప్టర్ క్రాష్ స్పాట్లో ఏం గమనించారు? వరుస విమాన ప్రమాదాలకి కారణాలేంటి? ఏవియేషన్ భద్రతపై వస్తున్న ఆరోపణలేంటి? డీజీసీఏ మరియు ఏఐఏబి దర్యాప్తులో తేలిన విషయాలేంటి? ఈ ఘటనలో చనిపోయిన కుటుంబం ఎవరు? విమాన ప్రయాణంలో చేసిన తప్పేంటి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూసి కామెంట్స్ని తెలియచేయడం మర్చిపోకండి. మీ కామెంట్స్ మరెన్నో మంచి వీడియోస్ చేయడానికి మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటాయి. ఇక వివరాలకు వెళ్తే, మహారాష్ట్రలోని పానీలో రాజ్ కుమార్ జైస్వాల్ అనే బిజినెస్ మ్యాన్ తన భార్య శ్రద్ధతో తనకి బిజినెస్లో బాగా లాభాలు వస్తున్నాయని, మనం కేదార్నాథ్కి వెళ్ళి దేవుడిని దర్శించుకుందామని చెప్పి తమతో పాటు 6 ఏళ్ల కొడుకు, 2 ఏళ్ల కూతుర్ని కూడా తీసుకెళ్దామని చెప్పగా అందుకు తన భార్య కూడా ఆనందంగా ఒప్పుకుంది. కానీ వారు 6 ఏళ్ల అబ్బాయి మాత్రం కేదార్నాథ్కి రానని ఏడవడం మొదలుపెట్టాడు. ఇక అలా భార్యాభర్తలు ఇద్దరు 3 రోజుల్లో వెళ్ళేసొద్దామని అబ్బాయిని కన్విన్స్ చేసేందుకు ఎంత ప్రయత్నించినా తను మాత్రం రానని మొండికేయడంతో రాజ్ కుమార్ తన కొడుకుని తల్లిదండ్రుల దగ్గర వదిలి జైస్వాల్ను జూన్ 13న తన భార్య కూతురితో కలిసి కేదార్నాథ్కి బయలుదేరి వెళ్లారు. కేదార్నాథ్ దర్శనం పూర్తి చేసుకుని గుప్తకాశీ, గంగోత్రి కూడా వెళ్లాలని ప్లాన్ చేశారు. కానీ కార్లో కానీ బస్సులో కానీ వెళ్తే చాలా టైం పడుతుందని, కేదార్నాథ్ నుండి అక్కడికి హెలికాప్టర్ సర్వీస్ కూడా ఉండడంతో హెలికాప్టర్లో వెళ్లాలని ఆర్యన్ ఏవియేషన్ అనే ట్రావెల్ ఏజెన్సీ దగ్గరికి వెళ్ళి ప్రయాణ వివరాలు తెలుసుకున్నారు. అయితే ఆ ఏజెన్సీ వారు ఉదయాన్నే అయితే ఒకరికి 5,000 అని, రౌండ్ ట్రిప్కి 10,000 అవుతుందని, మార్నింగ్ 9 గంటల తర్వాత అయితే ఒక్కరికి 9,000 అని, రౌండ్ ట్రిప్కి వెళ్తే 18,000 అని చెప్పారు. దీంతో రాజ్ కుమార్ ఎర్లీ మార్నింగ్ వెళ్దామని చెప్పి 2.5 టికెట్స్ తీసుకుని జూన్ 15న తమ జర్నీని ఫిక్స్ చేసుకున్నారు. అయితే వీరు గతంలో ఫ్లైట్ జర్నీ చేసినప్పటికీ ఫస్ట్ టైం హెలికాప్టర్ ఎక్కడంతో ఫ్యామిలీ మొత్తం చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అయ్యారు. ఇక అలా వీరి ట్రిప్కి ఆర్యన్ ఏవియేషన్ వారు పైలట్గా రాజ్వీర్ సింగ్ చౌహాన్ని అపాయింట్ చేశారు. ఇతను జైపూర్లో పుట్టి పెరిగి చిన్నప్పటి నుంచే పైలట్ అవ్వాలనే ఆసక్తితో అక్కడే చదువుల్ని పూర్తి చేసి ఇండియన్ ఆర్మీలో లెఫ్టినెంట్ కర్నల్గా, పైలట్గా జాబ్లో జాయిన్ అయ్యారు. అలా అక్కడే దీపిక అనే తన కో పైలట్తో ప్రేమలో పడి వీరిద్దరు 2011లో ఇరు కుటుంబ సభ్యుల సమ్మతంతో గ్రాండ్గా పెళ్లి చేసుకోవడం జరిగింది. ఇక అలా పెళ్ళై 14 సంవత్సరాలైనా పిల్లలు కలగకపోవడంతో తెలిసిన వారు చెప్పిన డాక్టర్ల దగ్గరికి గుళ్ళ చుట్టూ తిరుగుతూ పిల్లల కోసం చాలా ప్రయత్నాలే చేశారు. ఇక ఈ క్రమంలో రాజ్వీర్ 10 ఏళ్ల సర్వీస్ కంప్లీట్ చేసుకుని ఇండియన్ ఆర్మీ నుండి రిటైర్ అయి జైపూర్కి వచ్చేసి, ఇతని భార్య మాత్రం ఇప్పటికీ ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో వర్క్ చేస్తూ రీసెంట్గా ఆపరేషన్ సింధూర్లో పాల్గొనడం గమనార్హం.
ఇదిలా ఉంటే 2024లో రాజ్వీర్ రిటైర్ అయినప్పటి నుంచి తనకున్న 2000 గంటల ఏవియేషన్ అనుభవంతో ఆర్యన్ ఏవియేషన్ ప్రైవేట్ లిమిటెడ్లో పైలట్గా చేరాడు. ఇక ఇదే సమయంలో 14 ఏళ్ల తర్వాత రాజ్వీర్ భార్య 2024లో ప్రెగ్నెంట్ అవ్వగా కుటుంబ సభ్యుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అలా భార్య బాధ్యతల్ని తన తల్లిదండ్రులకు అప్పగించేసి రాజ్వీర్ కేదార్నాథ్లో ఉంటూ తనకిష్టమైన పైలట్ వృత్తిలో కొనసాగారు. ఇక కేదార్నాథ్లో 5 ప్రైవేట్ హెలికాప్టర్ కంపెనీస్ ఉండగా వారు గవర్నమెంట్ చెప్పే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని ఫాలో అవ్వాల్సి ఉంటుంది. కానీ కొంతమంది కరప్టెడ్ ఆఫీసర్స్ వీళ్ళ దగ్గర లంచాలు తీసుకోవడంతో ఈ ప్రైవేట్ కంపెనీలు రెచ్చిపోయి డబ్బును ఆదా చేయడం కోసం గవర్నమెంట్ పెట్టిన రూల్స్ని ఫాలో అవ్వకుండా తమ సొంత రూల్స్తో కంపెనీలని నడపడం ప్రారంభించారు. అలా గవర్నమెంట్ రూల్ ప్రకారం రోజుకి 7 నుంచి 8 సార్లు మాత్రమే ఒక హెలికాప్టర్ కేదార్నాథ్ నుండి గౌరీకుండ్, గుప్తకాశీ, సోనాప్రయాగ్, భైరవనాథ్ టెంపుల్, త్రియాగి, నారాయణ లాంటి ప్లేసెస్కి 8500 నుంచి 10,000 అడుగుల ఎత్తులో వెళ్లాలనే రూల్స్ ఉంటాయి. కానీ ఈ ప్రైవేట్ కంపెనీలు ఎక్కువగా డబ్బుని సంపాదించాలని ఒక హెలికాప్టర్ని 22 నుంచి 26 సార్లు తిప్పుతూ ఫ్యూయల్ని సేవ్ చేసేందుకు ఎక్కువ హైట్లో ఎగరనివ్వకుండా పైలట్లతో 2500 నుంచి 6000 అడుగుల ఎత్తులో మాత్రమే వెళ్ళమని ప్రెషర్ ఇవ్వడంతో పైలట్లు కూడా కంపెనీ వాళ్ళు చెప్పినట్టు వినడం మొదలెట్టారు. ఇక ఆర్మీలో పనిచేసిన రాజ్వీర్ సింగ్ చౌహాన్కి గవర్నమెంట్ రూల్స్ అతీతంగా పనిచేయడం నచ్చకపోయినా నెలకి ₹1,00,000 శాలరీ రావడం, అదే టైంలో తన భార్య కూడా ప్రెగ్నెంట్ అవ్వడంతో జాబ్ని వదలకూడదని డిసైడ్ అయ్యాడు. ఇక ఇదిలా ఉంటే రాజ్వీర్ భార్య మార్చ్లో ట్విన్స్ అబ్బాయిలకి జన్మనివ్వడంతో రాజ్వీర్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అలా తన పిల్లలకి గ్రాండ్గా నేమింగ్ సెరమనీ చేయాలని జూన్ 30న గ్రాండ్గా ఫంక్షన్ చేసేందుకు ఒక హాల్ని కూడా బుక్ చేసి రిలేటివ్స్ అందరికీ ఇన్విటేషన్ కార్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ క్రమంలో జూన్ 15న కేదార్నాథ్ నుండి రాజ్వీర్ తన కో పైలట్ విక్రమ్ రావత్తో కలిసి ప్యాసింజర్ రాజ్ కుమార్ మరియు అతని భార్య శ్రద్ధ వాళ్ళ 2 ఏళ్ల కూతురుతో పాటు వినోద్, తృప్తి సింగ్ అనే ఉత్తరప్రదేశ్కి చెందిన భార్యాభర్తలు తమ 10 ఏళ్ల కూతురు రాశిని పికప్ చేసుకుని జూన్ 15న ఉదయం 5:10 హెలికాప్టర్ గుప్తకాశీకి ప్రయాణమైంది. ఇక అలా ఆ ప్రాంతం కొండలు, దట్టమైన అడవులతో ఉండగా ఒక వారం నుంచి అక్కడ ప్రతికూల వాతావరణం ఏర్పడింది. ఈ ప్రతికూల వాతావరణం కారణంగా ఎర్లీ మార్నింగ్ అన్ని చోట్ల మంచుతో ఆవరించడంతో అక్కడ ప్రభుత్వం ఎర్లీ మార్నింగ్ హెలికాప్టర్ జర్నీ చేయకూడదని ముందు రోజు రాత్రి ఒక అనౌన్స్మెంట్ కూడా చేసింది. అయినా కూడా ప్రైవేట్ కంపెనీస్ తమ దగ్గర ఎక్స్పీరియన్స్ ఉన్న పైలట్స్ ఉన్నారనే ధీమాతో ఎర్లీ మార్నింగ్ నుంచే భక్తుల్ని పికప్ అండ్ డ్రాప్ చేసుకోవడం మొదలుపెట్టారు. ఇక రాజ్వీర్ హెలికాప్టర్ టేకాఫ్ చేసినప్పటి నుంచే గుప్తకాశీకి వెళ్లే ప్రదేశం అంతా మంచుతో కప్పబడి ఉండడంతో గవర్నమెంట్ నిర్దేశించిన హైట్కి తీసుకెళ్దామంటే కంపెనీ వారు ఫ్యూయల్ని సేవ్ చేయాలంటే తక్కువ హైట్లోనే వెళ్లాలనే కండిషన్ పెట్టారు. దీంతో రాజ్వీర్కి వేరే దారి లేక తక్కువ హైట్లో వెళ్తుండగా చుట్టూ పొగమంచు కప్పడంతో ముందు ఏముందో తెలియని పరిస్థితిలో గౌరీకుండ్ దగ్గర నేరుగా హెలికాప్టర్ వెళ్ళో చెట్టుకి గుద్దడంతో హెలికాప్టర్ కంట్రోల్ తప్పి ఒక కొండ మీద పడి బ్లాస్ట్ అవ్వగా రాజ్ కుమార్, అతని భార్య, 2 ఏళ్ల కూతురుతో పాటు పైలట్ రాజ్వీర్తో సహా 8 మంది అక్కడికక్కడే దుర్మరణం పాలయ్యారు.
ఇక అలా ఉదయం 5:30 గంటల ప్రాంతంలో గడ్డి కోసేందుకు వెళ్ళిన ఇద్దరు మహిళలు ఆ యాక్సిడెంట్ని చూసి పోలీసులకి ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేయడంతో ఘటనా స్థలానికి వచ్చిన పోలీసులు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ టీమ్స్కి ఇన్ఫార్మ్ చేయగా వారు వచ్చాక దేహాల్ని పోస్ట్ మార్టంకి పంపించారు. అలా హెలికాప్టర్లో ఉన్న భక్తుల గురించి మరియు పైలట్ గురించి ఎంక్వైరీ చేయగా ఆర్యన్ ఏవియేషన్ కంపెనీ వారు పూర్తి డీటెయిల్స్ ఇవ్వడంతో ఇప్పుడు ఈ న్యూస్ అన్ని చోట్ల హల్చలవుతోంది. ముఖ్యంగా కేదార్నాథ్లో గడిచిన ఒక నెలలోనే 5 హెలికాప్టర్ ప్రమాదాలు అవ్వడంతో యావత్ భారతదేశం షాక్కి గురైంది. ఇక మే 8న కేదార్నాథ్ నుండి గంగోత్రికి 7 భక్తులు బయలుదేరిన హెలికాప్టర్లో మార్గ మధ్యలో పొగలు రావడంతో పైలట్ దాన్ని గమనించకుండా తన ప్రయాణాన్ని కొనసాగిస్తుండగా ఒక స్టేజ్ తర్వాత నిప్పులు రావడంతో హెలికాప్టర్ కంట్రోల్ని తప్పిపోయి కొండ మీద పడి 7 అక్కడికక్కడే ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయారు. ఇక ఇదిలా ఉంటే ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ఇమ్మీడియట్గా వారిని హాస్పిటల్కి తీసుకెళ్లేందుకు అక్కడి గవర్నమెంట్ ఎయిర్ అంబులెన్స్ని కూడా స్టార్ట్ చేసింది. అలా మే 15న ఒకరికి యాక్సిడెంట్ అవ్వగా వారిని ఎయిర్ అంబులెన్స్ అయిన హెలికాప్టర్లో సిటీలో ఉన్న హాస్పిటల్ దగ్గరికి తీసుకెళ్లే క్రమంలో ఆ హెలికాప్టర్ ఉన్నట్టుండి తన కంట్రోల్ని కోల్పోయి పొలాల్లో కుప్పకూలడంతో అందులో ఉన్న ముగ్గురు తీవ్రంగా గాయపడ్డారు. అలా మే 25న కేదార్నాథ్ నుండి గంగోత్రికి వెళ్తుండగా హెలికాప్టర్ రోటర్ బ్లేడ్స్ చెట్టుకు తగిలి ఆ హెలికాప్టర్ని ఎమర్జెన్సీగా రోడ్డుపైనే లాంచ్ చేయాల్సి వచ్చింది. అలా అందులో ఉన్న 8 మంది ఎటువంటి ప్రమాదం లేకుండా సురక్షితంగా బయటపడ్డారు. ఇక ఇదిలా ఉంటే జూన్ 7న హెలికాప్టర్లో 8 మంది భక్తులు హరప్రయాగ్కి వెళ్తుండగా వర్షం, గాలి ఎక్కువగా ఉన్న కారణంగా హెలికాప్టర్ కంట్రోల్ని కోల్పోయి పక్కనే ఉన్న చెట్టుకి గుద్ది కింద పడిపోవడంతో 8 మందిలో ఒకరు అక్కడికక్కడే మరణిస్తే మిగిలిన 7 తీవ్రంగా గాయపడ్డారు. అలా ఆ తర్వాత జూన్ 15న గుప్తకాశీకి వెళ్ళేటప్పుడు 8 మంది ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోవడంతో ఇవి చూసిన చాలామంది కేదార్నాథ్ వెళ్తే హెలికాప్టర్ ప్రయాణం కాకుండా కార్లోనో బస్సులోనో వెళ్తే కాస్త లేట్ అయినా నిదానంగా ప్రాణాలతో చేరుకోవచ్చనే కామెంట్స్ని కూడా చేస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే ఈ ఇన్సిడెంట్ తర్వాత మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి నేరుగా పైలట్ రాజ్వీర్ చౌహాన్ ఇంటికి కాల్ చేసి అతన్ని యాక్సిడెంట్లో కోల్పోయామని తన తండ్రికి చెప్పగా రాజ్వీర్ తండ్రి మానసికంగా కుంగిపోయి ఈ విషయం రాజ్వీర్ తల్లికి తన భార్యకి తెలిస్తే వారిద్దరూ తట్టుకోలేరని ఇంకా ఈ విషయాన్ని వారికి చెప్పకుండా దాచడం జరిగింది. ఇక మరోవైపు వారి దేహాలని కనిపెట్టలేని స్థితిలో ఉండడంతో DNA పరీక్షలు చేసి అప్పగిస్తామని ఉత్తరాఖండ్ మంత్రి మీడియాకి వెల్లడిస్తూ మరణించిన వారి ఆత్మలకు శాంతి చేకూరాలని, ఆ దేవుడు ఈ బాధని భరించే శక్తి వారి కుటుంబానికి ఇవ్వాలని తన కండోలెన్సెస్ తెలియజేశారు. అంతేకాకుండా ఈ ప్రమాదం జరగడం వెనుకున్న కారకులు ఎవరైనా సరే వారిని కఠినంగా శిక్షిస్తామని చెప్పినా 2024 నుంచి ఇప్పటి వరకు 18 యాక్సిడెంట్స్ అవగా అందులో 45 మందికి పైగా మరణించిన ఇదే విధంగా చెప్తూ ఆ కేసెస్ని క్లోజ్ చేసే ప్రయత్నం చేయడం గమనార్హం. అసలు ఈ ఇన్సిడెంట్స్లో తప్పు ఎవరిదని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. హెలికాప్టర్ ప్రమాదంలో మరణించిన వారి ఆత్మకి శాంతి చేకూరాలని ఆ దేవుణ్ణి కోరుకుందాం.